ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఈ రోజున మనము మూక శంకరులు మూక పంచశతి గురించి మనము ఉపోద్ఘాతం విందాం. జగద్గురువులు శ్రీ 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 ఆదిశంకర భగవత్పాదులాచార్యులు వారు దిగ్విజయములను పూర్తి చేసిన తరువాత మోక్షపురి అయిన కాంచీపురంలో సర్వజ్ఞ పీఠం స్థాపించారు. అదే మన కంచి కామకోటి పీఠం. ఆదిశంకరుల తర్వాత ఈ పీఠమును అధిష్ఠించిన వారు శ్రీ సురేశ్వరాచార్యుల వారు. వారి తరువాత ఉత్తరాధికారం శ్రీ సర్వజ్ఞాత్మన్ సరస్వతి వారు స్వామివారు నిర్వహించారు. ఆనాటి నుండి ఈనాటి వరకు నిరంతరం జగద్గురు పరంపర కొనసాగుతూనే ఉంది. ఆ గురు పరంపరలో మనకు తెలిసిన ప్రఖ్యాతిగాంచిన జగద్గురువులు శ్రీ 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 కృపాశంకరులు, శ్రీ శ్రీ మోకాశంకరులు, శ్రీ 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 అభినవ శంకరులు, శ్రీ శ్రీ పరమ శివేంద్ర సరస్వతి, శ్రీ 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 బోధేంద్ర సరస్వతి మరియు ఈ తరంలో ఉన్న మనందరికీ తెలిసిన 68వ పీఠాధిపతి నడిచే దేవుడు పరమాచార్య శ్రీ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. శ్రీ పరమాచార్య తరువాత ప్రస్తుత తరంలో ఉన్న జగద్గురులు శ్రీ శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామివారు మరియు శ్రీ శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామివారు. ఈ ఆచార పరంపరలో 20 పీఠాధిపతిగా ఉన్న వారు శ్రీ శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు. వీరినే మనము మూక శంకరులని అంటాం. వీరు క్రీస్తు శకం 398 నుండి 437 వరకు పీఠాధిపతిగా ఉన్నారు. వీరి తండ్రి గారి పేరు శ్రీ విద్యాపతి వారు. ఒక ఖగోళ జ్యోతిష్కుడు. మూకశంకరులు పుట్టుకతోనే మోగ చెవుడు ఉన్నవారు. అందుచేతని వీరిని మోగ కవి అనేవారు. కానీ అమ్మవారి కటాక్షం ఉంటే పుట్టుకతో మాటలు రానివాడు మాట్లాడతాడు అనడానికి మూకశంకరులు జీవితమే నిదర్శనం. ఒకరోజు మూకశంకరులు కామాక్షి అమ్మవారి ఆలయంలో కూర్చుని ఉన్నారు. వీరితో పాటు వేరొక సాధకుడు కూడా అమ్మని ధ్యానిస్తూ కూర్చున్నారు. కామాక్షి అమ్మ వీరిని అనుగ్రహించలేదలిచి కరచరణాదులతో ఒక స్త్రీ రూపంలో కదిలి వచ్చింది. అలా వచ్చిన అమ్మవారు తాంబూల చరవణం చేస్తూ అమ్మ నోటిలో నుంచి ఆ తాంబూలం వద్ద పిడచ కొంచెం తీసి మూకశంకరుల పక్కన ఉన్న సాధకుడికి ఇచ్చింది. ఆయన పాపం అమ్మ యొక్క ఆగమనం గుర్తించలేక మామూలు ఒక స్త్రీ అనుకుని ఎంగిలి అనే భావంతో ఆ అమ్మ ఇచ్చిన తాంబూలం స్వీకరించలేదు. కామాక్షి అమ్మ వెంటనే ఆ తాంబూలం మూకశంకరుల చేతికి ఇచ్చింది. మహాప్రసాదంగా తీసుకుని కళ్ళకద్దుకు నోట్లో వేసుకున్నారు మూకశంకరులు. అంతే, తక్షణమే కామాక్షి అమ్మవారి అనుగ్రహంతో మూక శంకరులకి మాట వచ్చింది. మాట రాగానే ఆయనతో ఆయనలో కవితా ప్రవాహం పెల్లుబికింది. వెంటనే కామాక్షి అమ్మవారిని చూస్తూ ఆసువుగా 500 శ్లోకాలు చెప్పారు మూకశంకరులు. ఈ 500 శ్లోకాలను కలిపి మూక పంచశతి అంటారు. ఇందులో అమ్మవారి యొక్క గొప్పతనం వివరిస్తూ 100 శ్లోకములు దీన్ని ఆర్యా శతకము అంటారు. అమ్మవారిని స్తుతి చేస్తూ 100 శ్లోకములు స్తుతి శతకము, అమ్మవారి కన్నులు చూస్తూ 100 శ్లోకములు కటాక్ష శతకం, అమ్మవారు నవ్వును చూస్తూ 100 శ్లోకములు మందస్మిత శతకము, అమ్మవారి యొక్క పాదములు స్తుతి చేస్తూ 100 శ్లోకములు పాదార శతకము, ఇలా మొత్తం కలిసి 500 శ్లోకాలు రాశారు. కామాక్షి అమ్మ అనుగ్రహంతో మాట వచ్చిన మూకశంకరులు భక్తి పారవశ్యంతో చేసిన స్తోత్రరత్న మాలయే మూక పంచశతి. ఇవి 5 శతకములుగా ఉంటాయి. ఆర్య శతకము, స్తుతి శతకము, కటాక్ష శతకము, మందస్మిత శతకము, పాదారవింద శతకము. ఈ పంచశతి సాక్షాత్తు కామాక్షి అమ్మవారి చెప్పారట అంటారు. కామాక్షి అమ్మవారే చెప్పారు అంటారు పెద్దలు. అమ్మయే మూకశంకర్లో ప్రవేశించి భావితరాల వారు ఉద్ధరింపబడాలని ఇంత అద్భుతమైన శ్లోకాలను కటాక్షించింది జగన్మాత కామాక్షి అమ్మ. అమ్మ అనుగ్రహంతోనే మాటలు వచ్చి 5 శతకాలతో అమ్మని స్తోత్రం చేసిన తర్వాత కామాక్షి అమ్మ ఏమి వరం కావాలి అని అడిగింది. అప్పుడు మూకశంకర్లు, అమ్మ నోరు లేనివాడి చేత ఇంత స్తోత్రం చేయించి అనుగ్రహించావు, ఏ నోటితో నీ స్వరూపమును కీర్తించగలగాలో, ఏ నోటితో నీ స్వరూపమును కీర్తించగలిగారో ఆ నోటితో ఇక వేరే మాటలు మాట్లాడలేనమ్మా, కాబట్టి నన్ను మళ్ళీ మోగవాణిని చెయ్యి అని వేడుకుంటాడు. అమ్మ అనుగ్రహించి మళ్ళీ మూకశంకరుల యొక్క మాట్లాడే శక్తిని తీసివేసింది. ఈ విషయం తెలుసుకున్న అప్పటి కామకోటి పీఠాధిపతి శ్రీ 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 మార్తాండ విద్యా ఘనేంద్ర సరస్వతి స్వామి వారి తల్లిదండ్రులకు కబురు పంపారు. ఈ పిల్లవాడికి పీఠం యొక్క ఉత్తరాధికారం ఇవ్వాలని ఉంది, మీరు అనుమతిస్తే సన్యాసం ఇస్తాను ఈ పిల్లవాడిని అని అడిగారు. తల్లిదండ్రులు సంతోషంతో అంగీకరించడంతో వారు తర్వాత పీఠాధిపతి అయ్యారు. ఉజ్జయిని సామ్రాజ్యం పాలించిన విక్రమాదిత్యుడు, కాశ్మీర్ రాజు ప్రవరసేనుడు, మాతృగుప్తుడు మొదలగు వారు మూకశంకరుల వారిని అనన్య భక్తితో సేవించారు. ఈ విధంగా కామాక్షి అమ్మవారి సేవలు తరించిన మూకశంకరులు శ్రీ ధాతునామ సంవత్సరంలో శ్రావణ పౌర్ణమి నాడు మన గోదావరి తీరంలోని ముక్తిని పొంది కామాక్షి ఏకాంబరేశ్వరులు ఐక్యము అయ్యారు. ఆ తిథి రోజునే అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణ శ్రీ చంద్రశేఖర గురు ప్రణమామి ముదాన్వహం. ఈ విధంగా మనము స్వామివారు మూకశంకరుల గురించి మనకు మూక పంచశతి ఏ విధంగా వచ్చింది అనేటువంటి విషయాలన్నీ కూడా మనం విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి.